ఒక రూపాయి మిగిలే విషయాలు నేను చెప్తాను. రెండు విషయాలు. మిర్చి తీసుకోండి, మిర్చి గురించి మాట్లాడదాం. మిర్చి గురించి చాలామంది రైతులు ఏం చేస్తారంటే, ఇక్కడ అందరూ మిర్చి గురించి మిర్చి మా వేస్తున్నారు కదా రైతులు అందరూ. సో మిర్చిలో ఎరువుల యాజమాన్యంకి ఎన్ని బస్తాలు వేస్తారు ఎరువులు మీరు?
ఎకరానికి పది బస్తాలు పైన వేస్తారు సార్.
పది తక్కువ. <laughs> సో దయచేసి మిర్చిలో రెండు విషయాలు నేను మీకు చెప్తాను. రెండు విషయాలు. మిర్చి అనేది దగ్గర దగ్గర నూట యాభై రోజుల పంట, దగ్గర దగ్గర ఆరు నెలలు అంతే కదండి. మిర్చి సాగు చేసే రైతులు వీలైనంత వరకు మిర్చి నాటు పెట్టిన దగ్గర నుంచి వంద రోజుల దాకా, అంటే మూడు మూడున్నర నెలలు దాకా మీరు ఏ కాంప్లెక్స్ అయినా వేయొచ్చు. మీరు ఏ కాంప్లెక్స్ అయినా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ, ఇరవై ఆరు పది ఇరవై ఆరు ఇరవై ఆరు కానీ, మూడు పదిహేళ్ళు కానీ, డిఏపి కానీ మీరు ఏదైనా వేయొచ్చు. కానీ వంద నూట పది రోజులు దాటిన తర్వాత మిర్చిలో మీరు వేసేటటువంటి కాంప్లెక్స్ ఏది నూట ఇరవై రోజులు దాటిన తర్వాత కూడా కొంతమంది రైతులు కాంప్లెక్స్ వేస్తుంటారు. దానివల్ల మీకు అదనంగా డబ్బులు ఖర్చు అవుతాయి, కానీ ఆ కాంప్లెక్స్ అనేది చెట్టు తీసుకోదు. ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. మిర్చిలో ముఖ్యంగా ఒక కాంప్లెక్స్ బస్తా యావరేజ్ మీద పద్నాలుగు వందలు ఉంది, రెండు వేలు. సో కాంప్లెక్స్ ఎరువులు పైపాటుగా మిర్చిలో తగ్గించుకోవాలి. దీనివల్ల మీకు అదనంగా డబ్బులు ఖర్చు అవుతాయి కానీ మొక్క తీసుకోదు. మరి ఏమేయాలి అని మీరు అనొచ్చు. వంద నూట ఇరవై రోజులు దాటిన తర్వాత మిర్చి పంటకి మీరు వేయాల్సిన ఎరువు ఏంటంటే సూటి ఎరువులు వేయాలి. సూటి ఎరువు అంటే నత్రజని పొటాష్, లేకపోతే కాల్షియం పొటాష్. దీనివల్ల ఏమవుతుంది, నత్రజని పొటాషు మొక్క దగ్గరగా తీసుకొని రెసిస్టెంట్ పవర్ అనేది పెరుగుతుంది. పొటాష్ అయితే మీరు అనొచ్చు, కాంప్లెక్స్లో కూడా పొటాష్ ఉంది కదా సార్ అని మీరు అనొచ్చు. కాంప్లెక్స్లో కూడా ఎన్పికే ఉంటుంది కదా సార్ బస్తాల మీదనే అనొచ్చు. కానీ మనం నేరుగా వేసేటటువంటి సూటి ఎరువుకి కాంప్లెక్స్లో ఉండే సూటి ఎరువుకి చాలా తేడా ఉంటుంది. మీరు దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మీరు వంద రోజులు నూట ఇరవై రోజుల వరకు మీరు వేయండి, కానీ తర్వాత పొటాషు యూరియా వేయండి, లేకపోతే అమోనియం పొటాష్ వేయండి. దీనివల్ల గింజల్లో ఏది కాయల్లో గింజ శాతం బరువు వస్తుంది, చీడపీడల్ని తట్టుకునే శక్తి పెరుగుతుంది ఏది మిర్చికి. ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు అదే పానిగా జనవరి, ఇప్పుడు డిసెంబర్ కదా మనం, డిసెంబర్ డిసెంబర్ నెలాఖరికి కూడా మనం కాంప్లెక్స్ చేసుకుంటూ పోయామనుకోండి, దానివల్ల ఏమవుతుంది, ఇందాక నేను చెప్పాను కదా సూక్ష్మధాతు లోపాలు. అంటే జనవరి వచ్చేటప్పటికి ఆకులన్నీ పండు బారిపోయి కింద పడిపోతూ ఉంటాయి.
తోటలన్నీ పసుపు రంగుకు తిరుగుతూ ఉంటాయి. మైక్రోన్యూట్రియంట్ డిఫిషియన్సీ అంటాం. అంటే దానివల్ల మళ్ళీ మనం ఏం చేయాలి? స్వర్ణఫాల్, మల్టీకే, పాలీఫీడ్ కొట్టాలి, అవునా కదా? కాబట్టి మిర్చిలో ఇదొక యాజమాన్యం మీరు చేయండి. ఏది పైపాటుగా మాత్రం కాంప్లెక్స్ జోలికి వెళ్ళకండి. రెండవది, దేవుడి దయ వల్ల ఈ సంవత్సరం మిర్చి బాగానే ఉంది. మొన్న ఈ మధ్య మాత్రం కొద్దిగా అక్కడక్కడ మనకు మన ట్విగ్ బ్లైట్, ఏది కొమ్మకుళ్ళు, కొద్దిగా కొమ్మకుళ్ళు కనపడింది, అది కూడా తగ్గిపోయింది. నిన్న నెల్లికుదురు, తర్వాత బయ్యారం ఇవన్నీ చూశాను నేను, కొమ్మకుళ్ళు కూడా తగ్గిపోయింది. సో దయచేసి కొమ్మకుళ్ళు కొద్ది కొద్దిగా ఉంది కానీ మైట్ వస్తుంది. చలికి కొంచెం మనకు మనకేమైతుందంటే చలికి వల్ల, అంటే రెండు ఎండాకా ఇప్పుడు ఎండ మధ్యలో ఈ వెదరు డే డే టెంపరేచర్స్ కొంచెం తగ్గినాయి కదా, దానివల్ల మనకు కింద ముడత వస్తుంది, తర్వాత పై ముడత కూడా వస్తుంది. సో దయచేసి మిర్చి సాగు చేసే రైతులకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, పెద్ద పెద్ద మందుల జోలికి కూడా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. అంటే భారీ మందులు, పెద్ద పెద్ద మందుల దాకా కూడా అవసరం లేదు. ఒకటి రెండు అంటే ఒక పురుగు మందు, ఒక తెగులు మందు, రెండు మిక్స్ చేసి స్ప్రే చేయొచ్చు. కానీ ఇంట్లో ఉంది కదా అని చెప్పేసి రెండు పురుగు మందులు కానీ రెండు తెగులు మందులు కానీ అది ఏదైనా కానీ మన ఇంటి దగ్గర మీరు కొనుక్కున్న మిగిలినవి కదా అని, లేకపోతే ఎలాగూ స్ప్రేయర్ వాడుతున్నాం కదా మళ్ళీ మళ్ళీ ఎందుకు ఎలాగూ వాడేస్తున్నాం కదా అని అలా చేయటం వల్ల ఏంటంటే ఒక మందు పనితనాన్ని అవసరమైతే పెంచుద్ది, లేకపోతే జీరో చేసేస్తుంది. కాబట్టి సిఫార్సు మేరకు సిఫార్సు మేరకు మాత్రమే మీరు పురుగు మందులు వాడండి, పెద్దగా దాంట్లో ఇది లేదు. రెండవది, కనీసం కనీసం అండి కనీసం ఇప్పటికైనా ఇప్పటికైనా మిర్చి చేను చుట్టూ మిర్చి చేను చుట్టూ జొన్నలు కానీ జొన్నలు కానీ మొక్కజొన్న కానీ కంచె పంటలాగా ఏం లేదు, ఒక్క కిలో జొన్నలు, ఒక్క అరకిలో మొక్కజొన్న, అక్కడొకటి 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 చుట్టూతా చుట్టూతా కోతులు అవి మన బద్ధ శత్రువులు అవి. సో అంటే దా అంటే జొన్నలు కనీసం కనీసం జొన్నలు కంచె పంటలాగా వేసుకుంటే ఈ త్రిప్స్ తామర పురుగులు అంటే రసం పీల్చు పురుగులు ఏవైతే ఉన్నాయో కొంచెం అదొకటి అంటే చేయగలిగితే. ఒకప్పుడు ఇవన్నీ కూడా సమగ్ర సస్యరక్షణలో భాగమే, మనమేమి కొత్తగా మనం చెప్పుకునేవి కావు ఇవి. కొంచెం వీలైనంత వరకు మధ్య మధ్యలో బాగా ఒకప్పుడు మనం చూసేవాళ్ళం కదా, చిన్నప్పుడు బంతి చెట్లు వేసుకునే వాళ్ళం, బంతి పూలు వేసుకునే వాళ్ళం మిర్చిలో. దానివల్ల ఏమవుతుంది, రసం పీల్చు పురుగులు దాని వైపు బంతి చెట్ల వైపు పోయేది, చుట్టూ జొన్న వేసుకున్నామంటే జొన్న చేను వైపు పోయేది. అందరూ సమగ్రంగా చేయగలిగితే ఒకటి, కానీ ఇప్పుడు అలా చేయలేకపోతున్నాం కాబట్టి వీలైతే ఈ బ్లూ కలర్ జిగురు అట్టలు, ఎల్లో కలర్ స్టిక్కీ ట్రాప్స్ అంటాం, ఏది జిగురు అట్టలు ఎకరానికి ఒక ఎనిమిది కానీ ఒక పది కానీ అక్కడొకటి అక్కడొకటి పెడితే ఈ రసం పీల్చు పురుగులు, ముఖ్యంగా త్రిప్స్, త్రిప్స్ అంటే ఏంటంటే తామర పురుగు, పై ముడతకి కారణమయ్యే పురుగులు అవి. అలాగే మైట్స్, నల్లి, అది కింద ముడతకి కారణమయ్యే పురుగు. ఇవి ఆ జిగురు అట్టలకి అంటుకుంటాయి. అది పెద్ద ఖర్చు అవుతుందని నేను అనుకోవట్లేను. అంటే మనం ఒకసారి స్ప్రే చేసి ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టే బదులు ఈ అట్టలు కనుక ఒక పది చోట్ల పెట్టుకుంటే మ్యాక్సిమం వాటికి అంటుకుంటాయి. మళ్ళీ తర్వాత వాటిని కూడా మనం తీసి కాల్ చేయవచ్చు. సో ఇవన్నీ కూడా ఏంటంటే మేడం మన జిల్లా వ్యవసాయ అధికారి గారు మేడం విజయ నిర్మల గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. మేడం గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కూర్చోండి దయచేసి. Madam please. So ఇది ఇట్లా ఏమన్నా స్టిక్కీ ట్రాప్స్ కానీ ఫెర్టిలైజర్ మేనేజ్మెంట్ కానీ అంటే ఎరువుల యాజమాన్యం కానీ చేయగలిగితే చుట్టూ కొంచెం ఈ కంచె పంటలు వేసుకోవటం కానీ, అలాగే ముఖ్యంగా పురుగు మందుల యాజమాన్యం కానీ, ఇవన్నీ చేయటం వల్ల ఏంటంటే మనం అనుకున్నట్టు భూమి ఆరోగ్యం బాగుంటుంది. ఇందాక మనం అందరం మాట్లాడుకున్నట్టు మనకేమైనా పోయినా పర్వాలేదు, మన ఆరోగ్యం ఏమైపోయినా పర్వాలేదు, ఈ రోజే నాకు కావాలి, ఈ రోజే నాది అని అనుకుంటే మాత్రం భవిష్యత్తు అంధకారం అవుతుంది. దయచేసి ఇది కొంచెం గుర్తుపెట్టుకోవాలనేది నా కోరిక అండి. సో ఈ విషయాలు ఇందాక మనం అనుకున్నట్టు చేయగలిగిన వాళ్ళు చేయగలిగిన వాళ్ళు చేయగలిగిన వాళ్ళు కొద్దిగా ఈ పచ్చి రొట్టెలు వేసుకోవటం, వానపాములు ఎరువు తయారు చేసుకోవటం, భూమిలో సేంద్రియ కర్బనాన్ని పెంచడానికి మనం ఎంత చేయగలిగితే అంత మీకున్న అవకాశాన్ని బట్టి చేసుకోగలిగితే మంచిది అనేది నా యొక్క మనవి. కాబట్టి ఇంత మంచి విషయాలు మీతో చర్చించే అవకాశం ఈరోజు మన ధరిత్రి దినోత్సవం ఏది ఐదవ తారీఖు డిసెంబర్ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు భూమి యొక్క దినోత్సవం ఇది. సో భూతల్లి అలాగే నేల తల్లిని కాపాడుకోవటానికి, మంచి పంటలు పండించడానికి మనకున్న అవకాశాలు ఏ రకంగా ఉన్నాయనే ఇంత చక్కగా మనం మాట్లాడే అవకాశం మనందరికీ కలిగినందుకు సర్వదా మీ అందరికీ thank you అండి. ఎందుకంటే ఇంత చక్కగా మీరందరూ విన్నారు, విని చేయగలిగింది ఏదైనా ఉంటే తప్పనిసరిగా ఆచరించండి. ఎందుకంటే.